ఏషతే అగ్ని నచికేతః స్వర్గ్యో యమవృణీధ ద్వితీయేన వరేణ ఏతమగ్నిం తవైవ ప్రవక్ష్యంతి జనాసః తృతీయం వరం నచికేతో వృణీష్వ. ఇది వేదంలో ఉన్నటువంటి మంత్రం. సరే, దీనికి అర్థం ప్రతిపదార్థం చూద్దాం. నచికేత స్వర్గాన్ని, ఇప్పుడు యముడు అంటున్నాడు అనమాట. నచికేత ఈ బాలకుడితో అంటున్నాడు, స్వర్గానికి తీసుకువెళ్ళే ఏ యాగాన్ని గురించి అడిగావో దానిని నీకు తెలిపాడు. సో ఇప్పుడు అంతకుముందు నచికేతుడు అడిగాడు కదా, నాకు అందరూ స్వర్గానికి వెళ్ళాలని ఆశపడుతూ ఉంటారు కదా, అట్లా వెళ్ళటానికి కావలసిన యజ్ఞం ఏమిటో కాస్త చెప్పవే యమధర్మరాజా అని అడిగాడు కదా. సో యముడు ఆ బాలకుడికి చెప్పాడు. చెప్పిన తర్వాత అడిగావో దానిని నీకు చెప్పాను, ఇంతకుముందు నువ్వు అడిగావు కదా ఆ క్వశ్చన్, ఆ క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్పేశాను. ఏ విధంగా ఆ యజ్ఞం చేయాలో, దానికి కావలసిన పద్ధతులు ఏంటో, ఇటుకలు ఏమిటో, లేకపోతే సమిధలు ఏంటో, దానికి కావలసిన సంభారాలు ఏంటో, దానికి కావలసినటువంటి ఋషులు ఎవరో, ఇవన్నీ చెప్పేసా, అయిపోయింది గురించి దానిని నీకు తెలిపాను. ఈ యాగాన్ని జనులు ఇకపై నీ పేరటనే పేర్కొంటారు. అంటే ఇప్పుడు ఇంకా ఇంకొక ఎక్స్ట్రా వరం కూడా ఇచ్చాడు యముడు అని చెప్పాను కదా. ఇంక నుంచి నీ ఎవరే ఈ యజ్ఞం చేసినా నిన్ను గుర్తు చేసుకుంటారు. గుర్తు చేసుకుంటారంటే ఇప్పుడు మనం పొద్దున్నే ఏం చేస్తాం, మనం గురు పరంపరనంతా ఒకసారి గుర్తు చేసుకుంటాం. ఆ బ్రహ్మ వశిష్ఠ జనక శుక సాందీప ఎందుకు గుర్తు చేసుకుంటాం మనం? మనకి ఈ బ్రహ్మజ్ఞానాన్ని బ్రహ్మజ్ఞానం తెలుసుకునేటటువంటి యోగము లేక కిటుకు లేకపోతే గురి ఎవరు చెప్పారు? వీళ్ళ ద్వారా ఇంతమంది ద్వారా వాళ్ళందరూ కూడా ఒకళ్ళకి ఒకళ్ళు చెప్పుకుంటూ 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 దాచి వాళ్ళు సాధన చేసి మనకి ఈరోజు కలియుగంలో ఉన్నటువంటి మనకి అందించారు. కాబట్టి వాళ్ళందరినీ ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటాం, స్మరణ చేస్తాం. అట్లాగే స్వర్గలోకానికి వెళ్ళడానికి నువ్వు యజ్ఞం మొదలుపెట్టావనుకో, ఖచ్చితంగా మనం అందరం కూడా నచికేతుడిని గుర్తు చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఆ నచికేతుడు అనేటటువంటి భాగ్యం, ఇప్పుడు మనం వరలక్ష్మి వ్రతం చేసుకోవాలంటే చారుమతీదేవి అనే ఆమెని తలుచుకుంటాం, ఆ వ్రతంలో వస్తుంది. చారుమతి అనేటువంటి ఆమెకి లక్ష్మీదేవి కలలో కనపడి ఈ వ్రత విధానం అంతా చెప్పటం ఉంటుంది అని చెప్పి అందులో వస్తుంది. అట్లాగే ఎవరైతే స్వర్గలోకానికి వెళ్ళాలి అనుకోగానే నచికేతుడిని గుర్తు చేసుకోవాలి. సో యముడు అట్లా నిన్ను గుర్తు చేసుకోకుండా యజ్ఞం చేసినా అది నిష్ఫలం అవుతుంది. కాబట్టి అందరూ ఖచ్చితంగా నచికేతుడు అనే నీ పేరు మీద ఈ యజ్ఞం గుర్తింపబడుతుంది అని చెప్పి ఈ యాగాన్ని జనులు ఇకపై నీ పేరిటనే పేర్కొంటారు. ఇక మూడవ వరాన్ని కోరుకో. అయిపోయింది. ఇంకా రెండు వరాలు, రెండు వరాలకి నాలుగు ఇచ్చాను.
రెండు వరాలంటే తండ్రిని సంతోషపెట్టడం, రెండోది యజ్ఞం ఎట్లా చేయాలో అనుకోవటం, దానికి ఇంకా జోడించి ఈ యజ్ఞం నీ పేరు మీదే అందరూ గుర్తు చేసుకుంటారనే ఇంకొక వరం, తర్వాత రకరకాల యజ్ఞాలతో కూడినటువంటి ఒక మంచి అందమైనటువంటి మాలని కూడా బహుకరించాడు యముడు. ఇంకా ఇక్కడికి అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వరం కోరుకోవయ్యా అని అడుగుతున్నాడు. సరే, ఇప్పుడు మనం నెక్స్ట్ వరానికి వెళదాము. వెళ్ళే లోపల మనం ఈ నచికేతుడు అడిగినటువంటి వరాల గురించి ఒక్కసారి ఆలోచిద్దాం. మనం ఇంతకుముందు 19వ మంత్రంలో ఏమనుకున్నాము? ముగ్గురిని సేవించాలి అనుకుంటున్నాం కదా. ఏంటి? తల్లిదండ్రిని, పితృదేవతలని, లేక తల్లిదండ్రిని అనే బదులు పితృదేవతలు అనుకున్నా కానీ పితృదేవతని సేవించాలి. తర్వాత 3 కర్మలు మనం చెయ్యాలి, ఆగామి సంచిత ప్రారబ్ధ. అట్లాగే 3 సార్లు నచికేత యజ్ఞం ఎవడైతే చేస్తాడో వాడు స్వర్గలోకానికి వెళ్తాడని మనం తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు ఈ వీడు అడిగినటువంటి వరాలు ఇందులో సరిగా కూర్చుంటున్నాయా లేదా, ఇందులో మనం అంటూ ఉంటాం ఆ స్వరాలలో సరిగా కూర్చోబెట్టడం అని అంటామే, అట్లా సరిగా వీటికి మ్యాచ్ అవుతున్నాయో లేదో ఒకసారి చూసుకుందాం. మొదటిది ఏం అడిగాడు? తండ్రి యొక్క సంతోషం గురించి అడిగాడు. ఫస్ట్ వరం తండ్రి సంతోషంగా ఉండాలి, అతనికి స్వర్గాది లోకం అందాలి, అట్లాగే నన్ను తిరిగి వెళ్ళిన తర్వాత నన్ను మంచిగా ప్రేమగా చూసుకోవాలని మొదటి వరం అడిగాడు. అంటే ఏంటి ఇక్కడ? పితృదేవతలని అంటే తన తండ్రిని తల్లిని సేవించటం కింద వచ్చేసింది అది. ఇక రెండో వరం ఏమడిగాడు? రెండో వరము తన కోసం అని అడగల. చూసారా, నేను స్వర్గలోకానికి వెళ్ళాలి అందుకని నాకు ఆ వరం ఇమ్మని అడగల. అందరూ ఎవరైతే స్వర్గాది లోకాలకు వెళతారో వాళ్ళకి ఉపాయం చెప్పని యమధర్మరాజుని అడిగాడు. సో అంటే లోకోపకారం అందరి కోసం అని చెప్పి, అందరి కోసం అంటే ఏంటి? ఇప్పుడు అతను ఫలితం ఆశించకుండా తన కోసమని ఆ ఫలం అడగలే. నేను స్వర్గాది లోకాలకని వెళ్ళాలి అనేటువంటి ఫలం అడగకుండా ఇంకొకళ్ళ కోసమని, అంటే ఇంకోళ్ళ కోసం అంటే ఏంటి? లోకమంతా సుభిక్షంగా సంతోషంగా ఉండాలి కాబట్టి అతను ఈ వరం అడిగాడు. కాబట్టి అతను ఈ ప్రారబ్ధ సంచిత ఆగామి అటువంటివేమీ పెట్టుకోవట్లేదు, అందరి కోసమే అతను పని చేయటం మొదలుపెట్టాడు. సో ఇక్కడితో ఈ 19వ మంత్రం కూడా అయిపోయింది. 19వ మంత్రంలో యముడు ఇంకో వరం కోరుకోమని అడిగాడు. ఇప్పుడు నచికేతుడు వరాన్ని అడగాలి. 19వ మంత్రంలో ప్రతిపదార్థం చూసి 20వ దానికి ప్రతిపదార్థం అంటే ఆ యముడు అన్నటువంటి శ్లోకానికి ప్రతి అర్థం. నచికేత ఓ నచికేత, ద్వితీయేన రెండవ వరేణ వరంతో, యం దేనిని అవృణీధాః కోరుకున్నావో, స్వర్గ్యః స్వర్గాన్ని ఇచ్చే, ఏషః ఈ అగ్ని యాగం, తే నీకు ఉక్తః చెప్పబడింది. ఏతం ఈ అగ్నిం యాగాన్ని జనాసహ జనులు తవ ఏవ నీ పేరిటనే ప్రవక్ష్యంతి పిలుస్తారు.
నచికేత నచికేత తృతీయం మూడవ వరం వరాన్ని వృణీష్వ కోరుకో. సో ఇది ప్రతిపదార్థం. ఇంతకుముందు మన తాత్పర్యం చెప్పాం కదా, నచికేత స్వర్గానికి తీసుకువెళ్ళే ఏ యాగాన్ని గురించి అడిగావో దానిని నీకు తెలిపాను. ఈ యాగాన్ని జనులు ఇకపై నీ పేరిటనే పేర్కొంటారు. ఇక మూడవ వరాన్ని కోరుకో. ఇది మనం కంప్లీట్ చేసాం.